చాలా అంటే చాలా సింపుల్గా లడ్డు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Boondi వేసే పని లేకుండా లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిని ఒక కప్పు వరకు తీసుకొని జల్లించుకోవాలండి. పిండిని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఫుడ్ కలర్ వచ్చేసి ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నానండి. ఫుడ్ కలర్ వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఉప్పు అలాగే ఫుడ్ కలర్ ముందుగా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని కొంచెం జారుగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా మనకి జల్లెడి గరిటె ఉంటుంది కదా, ఈ జల్లెడి గరిటెలో కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటే మనకి తాలికల మాదిరిగా పిండి అనేది నూనెలో పడుతుంది. ఈ విధంగా వీటిని వేయించుకోవాలండి నూనెలో. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని బాగా చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకూడదండి. మనకి మోతీచూర్ లడ్డు ఏ విధంగా అయితే రవ్వ రవ్వగా వస్తుందో ఆ విధంగా మనకి మిక్సీ పడితే రావాలి.
ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకుందాము. చూడండి, మిక్సీ పడితే ఈ విధంగా ఉండాలి. మనకి లడ్డు మాదిరిగా గుండులు గుండుల్లాగా ఉండాలి. ఇలా వచ్చే వరకు మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని నేను ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార వేసుకొని పావు కప్పు నీళ్ళు వేసుకున్నాను. అలాగే బాండీలోకి నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం తీగపాకం వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం తీగపాకం వచ్చేయగానే ఇక మనం మిక్సీ పట్టేసుకున్న ఈ రవ్వని ఇప్పుడు మనం పాకంలో వేసుకొని ఒక నిమిషం కానీ రెండు నిమిషాల పాటు కానీ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పైన ఇక్కడ నేను జీడిపప్పు ముక్కలు వేసుకున్నాను. అలాగే కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలాగా చుట్టేసుకుంటే చాలు. చాలా సింపుల్గా లడ్డూ తయారు చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, మోతీచూర్ లడ్డూలాగే ఉంటుందండి. మరి మీ అందరికీ చిట్కాతో తయారు చేసుకున్న ఈ లడ్డూ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.